వాసవి క్లబ్ సారపాక గ్రేటర్ మరియు వనిత సారపాక మరియు బూర్గంపాడు మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈ రోజు భద్రాచల కే- క్షేత్రంలో వించేసి ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో వనితలందరూ కలిసి అమ్మవారికి ఆషాఢ మాస సారే సమర్పించడం జరిగింది. సారపాక పురవీధుల్లో మరియు అదేవిధంగా భద్రాచలం పురవీధుల్లో నడుచుకుంటూ వెళ్లి అమ్మవారికి సారే తీసుకొని వెళ్లి సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆనందంతో, భక్తి శ్రద్ధలతో అమ్మవారి పూజలు చేసుకున్నారు. అదేవిధంగా వనితలందరూ పాల్గొని గోరింటాకు ఉత్సవం జరుపుకున్నారు.
నా దగ్గర ఫోన్ లేదు, సురేందర్ ఫోన్ చేయండి. నా దగ్గర ఫోన్ లేదు. ఏమండి?
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు జై! వాసవి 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 జై! జై వాసవి జై! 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 జై వాసవి జై! వాసవి జై! జై వాసవి జై! వాసవి జై! వాసవి.
జై వాసవి, జై జై వాసవి. ఈ రోజున సారపాక బూర్గంపాడు మహిళల ఆధ్వర్యంలో భద్రాచలంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారికి ఆషాఢ మాస సార సమర్పణ జరుగుతుంది. ఈ సార సమర్పణ చాలా వైభవంగా జరుగుతుంది. ఇందులో వాసవి క్లబ్ సభ్యులందరూ పాల్గొన్నారు. ఆ, దీనికి ముఖ్య కారకులు మన ఆ, గ్రేటర్ క్లబ్ ఆర్యవైశ్యులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చాలా వైభవంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి సంవత్సరము ఇలానే ఈ కార్యక్రమం జరిపిస్తున్నాము. ఇది నాలుగో సంవత్సరం ఇలా జరగడము. ఈ సంవత్సరం కూడా అమ్మవారికి ఇలానే సార సమర్పిస్తున్నాము. జై వాసవి, జై జై వాసవి.
వాసవి క్లబ్ సారపాక గ్రేటర్ మరియు వనితా సారపాక మరియు బూర్గంపహాడ్ మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈ ఆషాఢ మాసం సందర్భంగా భద్రాచలంలో ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో అమ్మవారికి ఈరోజు బూర్గంపహాడ్ మండల ఆర్యవైశ్య మరియు వాసవి క్లబ్ సారపాక గ్రేటర్ వనిత వనితా సారపాక వనితలందరూ కలిసి సారపాక పురవీధులలో కోలాహలంగా నడుచుకుంటూ, అదేవిధంగా భద్రాచలం యూబీ రోడ్లో కూడా కోలాహలంగా అమ్మవారికి సారి తీసుకొని రావడం జరిగింది. ఈ ఆషాఢ మాసం సందర్భంగా గత నాలుగు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా సారపాక బూర్గంపాడు వనితలు ఈ కార్యక్రమానికి పాల్గొంటూ అనేక విధంగా అమ్మవారిని స్తుతిస్తూ, అదేవిధంగా ఈ ఆషాఢ మాసం సందర్భంగా గోరింటాకు ఉత్సవాన్ని కూడా జరుపుకుంటూ వారి యొక్క కోరికలను అమ్మవారికి నివేదించుకుంటూ వారి యొక్క కోరికలు నెరవేర్చుకుంటున్నారు. ఇంతటి ఈ ఆషాఢ మాస కార్యక్రమానికి ఇచ్చేసినందుకు కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ కేతేపల్లి ప్రవీణ్.
వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయం భద్రాచలంలో ప్రముఖ క్షేత్రమైనటువంటి భద్రాచల క్షేత్రంలో ఉన్నటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఆర్య వైశ్యుల కులదేవత. ఆ అమ్మకు ఆషాఢ మాసంలో మహిళలందరూ ప్రతి ఇంటి నుంచి ఆర్య వైశ్య ప్రతి ఒక్క కుటుంబం నుంచి కూడా సారె సమర్పణ చేయటం అనేది బహత్తరంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. గత మూడు సంవత్సరాలుగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. సారపాక బూర్గంపాడు మండల ఆర్య వైశ్య సోదరులు మరియు సోదరీమణులు, అలాగే వాసవి క్లబ్ గ్రేటర్, వనితా వాసవి క్లబ్ వారి సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇది బహత్తరమైనటువంటి కార్యక్రమం. సారపాక నుంచి మన పురవీధుల గుండా ఊరేగింపుగా, అలాగే భద్రాచలం శ్రీ సినిమా హాల్ సెంటర్ నుంచి చక్కగా వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయం వరకు కూడా ఊరేగింపుగా నభూతో న భవిష్యతి అన్నట్లుగా చక్కగా ఆర్య వైశ్య సోదరీ మణులంతా కూడా ఈ సార సమర్పణ జరిపించడం మహద్భాగ్యంగా భావిస్తూ అందరూ చక్కగా అమ్మవారి గుడికి వేచేస్తున్నారు. జై వాసవి, జై జై వాసవి.